కాంగ్రెస్ బీజేపీ ఒక్కటే అని ఎమ్మెల్సీ ఎన్నికల్లో తేలిందన్నారు M L A K T R. Krishna river management బోర్డుకు రాష్ట్ర ప్రాజెక్టులను ప్రభుత్వం అప్పగిస్తోందని ఆరోపించారు హరీష్ రావు. ఏప్రిల్ పదకొండులోపు మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం అసెంబ్లీలో ఏర్పాటు చేయాలన్నారు కవిత.
Parliament బడ్జెట్ సమావేశాల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై బీఆర్ఎస్ ఎంపీలకు దిశానిర్దేశం చేశారు ఆ పార్టీ అధ్యక్షుడు కేసీఆర్. రాష్ట్ర హక్కుల సాధన కోసం గలం విప్పాలని చెప్పారు. బీఆర్ఎస్ పార్లమెంటరీ పార్టీ సమావేశం ఎర్రవెల్లిలో కేసీఆర్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో బీఆర్ఎస్ Parliament సభ్యులతో పాటు కేటీఆర్, హరీష్ రావులు పాల్గొన్నారు. కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకు ప్రాజెక్టులను అప్పజెప్పడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఢిల్లీలో సంతకాలు పెట్టిందని ఆరోపించారు మాజీ మంత్రి హరీష్ రావు. రాష్ట్ర ప్రయోజనాలను కాంగ్రెస్ ప్రభుత్వం కాపాడలేకపోతుందన్నారు. ఎన్నికల కోడ్ రాకముందే ఆరు గ్యారంటీలను అమలు చేయాలన్నారు Harish Rao.
Krishna river management బోర్డుకు తెలంగాణ ప్రాజెక్టులు అప్పజెప్పడం కూడా రెండు పార్టీలు బీజేపీ కాంగ్రెస్లు కలిసి ఈ రాష్ట్రానికి తీవ్రంగా మరి నష్టం చేసే విధంగా నిర్ణయం తీసుకున్నారు. తొమ్మిదవ తారీఖు నాడే రెండు లక్షల రుణమాఫీ చేస్తామన్నారు. రాగానే వడ్లకు బోనస్ ఇస్తామన్నారు. రాగానే పదిహేను వేల రూపాయలు రైతు బంధు వేస్తామన్నారు. ఇవి మీరు చెప్పినాయి కదా, అవి చేయండి అంటున్నాం మేము.
సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీలో అమిత్ షాను కలిసి రాగానే ఎమ్మెల్యే కోట, ఎమ్మెల్సీ ఎన్నికలు వేరువేరుగా జరిగాయన్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. రెండు ఎమ్మెల్సీ ఎన్నికలకు ఒకే నోటిఫికేషన్ వస్తే బీఆర్ఎస్ కు ఒక ఎమ్మెల్సీ వచ్చేదన్నారు. కానీ గవర్నర్ పక్షపాతం చూపించారని విమర్శించారు. హైదరాబాద్ బంజారాహిల్స్ లోని బీఆర్ఎస్ భవన్ లో కేటీఆర్ జాతీయ జెండా ఎగురవేశారు. జాగృతి సంస్థ ప్రజల సమస్యలపై నిరంతర పోరాటం చేస్తోందన్నారు ఎమ్మెల్సీ కవిత. పార్లమెంటులో మహిళా బిల్లు పాస్ చేయాలని ఉద్యమం చేశామని గుర్తు చేశారు. ఏప్రిల్ పదకొండు వరకు మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం అసెంబ్లీలో ఏర్పాటు కోసం రాష్ట్ర ప్రభుత్వం కార్యాచరణ చేపట్టాలన్నారు. పూలే విగ్రహం ఏర్పాటు కోసం రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు ఎమ్మెల్సీ కవిత. ఈ సమావేశానికి బీసీ నాయకులు, మేధావులు, బీఆర్ఎస్ నేతలు హాజరయ్యారు.
మహిళా బిల్లులో బీసీ కోటా ఉండాల్సిందే అని ఘంటాపదంగా ఢిల్లీ వేదికగా ప్రతి ఒక్క చోట కూడా మనం బలంగా వినిపించడం జరిగింది. ఒక ప్రతీకగా పూలే గారి విగ్రహం అసెంబ్లీలో ఉండాలని కోరుతా ఉన్నాం. దాని తదనంతరం ఏదైతే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కావచ్చు, ఇదివరకు ఉన్నటువంటి ప్రభుత్వాలు కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, బీసీల కోసం ఇచ్చినటువంటి వాగ్దానాలన్నీ అమలు చేసే వరకు కూడా ఖచ్చితంగా సామాజిక ఉద్యమాలు నిర్మాణం చేస్తాం. భారత్ జాగృతి సంస్థ తరఫున పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
తెలంగాణ హక్కుల కోసం పోరాడేది ఒక్క బీఆర్ఎస్ఏ అంటున్నారు బీఆర్ఎస్ నేతలు.